Hello friends, welcome back to my channel Food has a culture. Today మన రెసిపీ వచ్చేసరికి బెండకాయ దప్పలం అండి. అమ్మమ్మలు నానమ్మలు ఆ కాలంలో చేసుకునే బెండకాయ దప్పలం పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, టమాటో, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. బెండకాయ దప్పలం పులుసు అనేది అమ్మమ్మలు నానమ్మలు ఆ కాలంలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉండేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరివేపాకు కూడా తీసుకోవాలండి. కరివేపాకు అనేది ఈ పులుసు కర్రీలోకి ఎక్కువగా వేసుకోవాలి. వేసుకుంటే చాలా టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. కారం అనేది రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. నాకైతే 2 టేబుల్ స్పూన్ పడుతుంది. స్పైసీగా తినేవాళ్ళు 3 or 4 table spoon కూడా యాడ్ చేసుకోవచ్చండి. పులుసు కర్రీ కదా, 2 టేబుల్ స్పూన్ అయితే ఖచ్చితంగా సరిపోతుందండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ బెండకాయ ముక్కలకు ఉప్పు కారం అనేది బాగా పట్టేలా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. తర్వాత పక్కన నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా ముక్కు మునిగేలా పోసుకోవాలి. స్టవ్ వెలిగించి ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని స్టవ్ పై నుంచి బాగా ఉడికించుకోవాలి. 10 to 15 minutes పాటు ఈ పులుసుని అనేది బాగా ఉడికించుకోవాలి. పులుసు అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అనేది ఈ పులుసుకు మెయిన్ కాన్సెప్ట్ అండి, తప్పకుండా పెట్టుకోవాలి. ఒక స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు అనేది రెడీ చేసుకోవాలి. తాలింపుకు కావాల్సినవి కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. తాలింపు పెట్టుకోవడం వల్ల బెండకాయ పులుసుకనే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. బాగా తాలింపును ఫ్రై అవనివ్వాలండి. బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపును మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ దప్పలంలో యాడ్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఈ బెండకాయ దప్పలం అనేది రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.